కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముద్రా యోజన సత్ఫలితాలనిస్తోంది. కొత్తగా వ్యాపార రంగంలోకి రావాలనుకునే వాళ్లకు ఆర్థిక సాయం అందించడంతో పాటు ఇదివరకు పరిశ్రమలు స్థాపించిన వారికి చేయూతను అందిస్తోంది. Mulugu జిల్లాలో విజయవంతంగా అమలవుతున్న ఈ పథకంపై మా ప్రతినిధి అందిస్తున్న ప్రత్యేక కథనం. చిన్న పారిశ్రామికవేత్తలు, చిరు వ్యాపారాలు చేసుకునే వారికి అండగా నిలిచేందుకే కేంద్ర ప్రభుత్వం ముద్రా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ఎటువంటి పూచీకత్తు లేకుండా అర్హులైన వ్యాపారులకు రుణ సౌకర్యాన్ని అందించడమే ఈ ముద్రా పథకం ముఖ్య లక్ష్యం. ఈ పథకంలో 50,000 నుంచి 10 లక్షల వరకు రుణాన్ని పొందవచ్చు. ఈ పథకంలో శిశు, కిషోర్, తరుణ్ అనే 3 విభాగాలు ఉంటాయి. ఈ 3 విభాగాల కింద రుణాలు పొందిన ఎందరో యువతీ యువకులు వ్యాపారస్తులుగా రాణిస్తున్నారు. 50,000 లోపు రుణాలు అవసరమైన వారు శిశు విభాగంలోకి వస్తారు. 50,000 నుంచి 5 లక్షల లోపు రుణాలు పొందాలనుకునే వారు కిషోర్ విభాగం కిందకు, 5 లక్షల నుంచి 10 లక్షల మధ్య లోన్స్ తీసుకునే వారికి తరుణ్ కింద లబ్ధి పొందవచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారితో పాటు తమ వ్యాపారాన్ని విస్తరించాలనుకునే వాళ్లకు ఇది ఎంతో లాభదాయకంగా మారింది. ప్రైవేటు వ్యాపారాల నుంచి రుణం పొందితే అధిక వడ్డీ కారణంగా అవస్థలు పడాల్సి వచ్చేదని, ముద్రా యోజన కింద రుణం లభించడంతో తమ వ్యాపారానికి ఎంతో ఉపయోగపడిందని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సొంతంగా ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవాలన్న ఆలోచనతో మన సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చిన సలహాతోని ముద్రా లోన్ కింద అప్లై చేసుకుంటే నాకు 10 లక్షల వరకు లోన్ శాంక్షన్ అయింది. ఆ 10 లక్షలతోని నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని నా మొబైల్ షాపు రన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటితో నాకు షాప్ కూడా మంచిగా రన్ అవుతుంది. దాంతో మంచి లాభాలు కూడా వస్తున్నాయి.
బయటి వృత్తానికి చూసుకుంటే బయట వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చాలా వస్తుందని చెప్పేసి మా అలియాబాద్ సెంట్రల్ బ్యాంక్ దగ్గర మేనేజర్ గారిని అడిగితే నాకు ముద్రా లోన్ ఇచ్చారు. నాది ఇట్లా ప్రణవి మెడికల్ హాల్ అలియాబాద్ అండి. మాకు ఈ లోన్ వల్ల చాలా ఉపయోగం అయిందండి.
సరైన సమయంలో తిరిగి రుణాలు చెల్లించిన వారికి మరింత రుణ సదుపాయం కల్పించే అవకాశం ఈ పథకంలో ఉందని central bank manager Lal Singh తెలిపారు.
Mudra Yojana central government scheme అండి. ఇది వచ్చేసి అప్ టు 50,000 ఒకటి శిశు అని, 50,000 నుంచి 5 లక్షలు ఒకటి అని కిషోర్ అని, 5 లక్షల నుంచి 10 లక్షల వరకు తరుణ్ అని ఈ స్కీము సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేయగలరని మా యొక్క మనవి. దీనికి ఎటువంటి కొలాటరల్ అంటే ఏ సెక్యూరిటీ లేకుండా అప్ టు 10 లక్షల వరకు లోన్ ఇవ్వగలం మేము. దీనికి సంబంధించి మాత్రం గ్యారంటీ ఫీ అనేది మాత్రం గవర్నమెంట్ కలెక్ట్ చేస్తుంది.
ఇటు చిన్న వ్యాపారులకు, అటు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళకు, అటు సర్వీస్ వాళ్ళకు అందరికీ.